ఆంధ్రప్రదేశ్ వైపు దిత్వా తుఫాను దూసుకొస్తోంది. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఈ తుఫాను రాష్ట్రంపై పెను ప్రభావం చూపనుంది. గంటకు పది కిలోమీటర్ల వేగంతో ఉత్తర దిశగా కదులుతున్న ఈ తుఫాను ఆదివారం తెల్లవారుజామునకు ఉత్తర దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రభుత్వం హెచ్చరించింది. వివరాల్లోకెళ్తే నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర శ్రీలంక మీదుగా దిత్వా తుఫాను కొనసాగుతోంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పది కిలోమీటర్ల వేగంతో ఉత్తరం వైపుకు కదులుతున్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ వెల్లడించారు. ఈ తుఫాను ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తూ ఆదివారం తెల్లవారుజామునకు ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర తీరాల సమీపంలోకి చేరుకునే అవకాశం ఉందని ఆయన తెలిపారు. తీర ప్రాంతాల్లో తీవ్ర గాలుల హెచ్చరికలు. తమిళనాడు, పుదుచ్చేరి తీర ప్రాంతం నుండి నైరుతి బంగాళాఖాతం వైపు తుఫాను కేంద్రీకరణ వివరాలను విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. శనివారం అర్ధరాత్రి తుఫాను అరవై కిలోమీటర్ల కనీస దూరంలో, ఆదివారం ఉదయానికి యాభై కిలోమీటర్లు, సాయంత్రానికి ఇరవై ఐదు కిలోమీటర్లు కనీస దూరంలో కేంద్రీకృతమై ఉండే అవకాశం ఉందని వివరించింది. తీర ప్రాంతాల వెంబడి గంటకు నలభై ఐదు నుండి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విపత్తుల సంస్థ గట్టి హెచ్చరిక జారీ చేసింది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రానున్న రెండు రోజులు భారీ వర్షాలు. దిత్వా తుఫాను ప్రభావంతో రానున్న రెండు రోజులు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. ఆదివారం వాతావరణం వివరాలు గమనిస్తే ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని సంస్థ తెలిపింది. సోమవారం వర్షాల అంచనాలు. సోమవారం రాష్ట్రంలో వర్షపాతం అంచనాలు గమనిస్తే ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. తుఫాను ఎఫెక్టు సహాయక చర్యల కోసం బృందాల మోహరింపు. తుఫాను నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాలతో అధికారులు అత్యవసర సహాయక చర్యల కోసం ముందస్తు ఏర్పాట్లు చేశారు. కడపలో రెండు నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు, వెంకటగిరిలో మూడు స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలను సిద్ధంగా ఉంచినట్లు ప్రఖర్ జైన్ తెలిపారు. విపత్తుల నిర్వహణ సంస్థలోని స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ నుంచి తుఫాను గమనాన్ని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. తుఫాను ప్రభావం చూపే జిల్లాల యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. స్టేట్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి జిల్లాల్లో మండల స్థాయి కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని సూచనలిచ్చారు. ముందస్తుగానే అన్ని ప్రభుత్వ శాఖల వారీగా తీసుకోవాల్సిన ఉపశమన చర్యలపై ఆదేశాలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారులను వెనక్కి రప్పించారు. రైతాంగానికి భారీ వర్షాల నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అప్రమత్తం చేశారు. భారీ వర్షాలతో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉన్నందున లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది.
నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక ప్రాంతంలో దిత్వా తుఫాను ఉత్తర వాయువ్య దిశలో పయనించి శ్రీలంక తీరానికి మరియు నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇది రాబోయే రెండు రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి నైరుతి బంగాళాఖాతం మీదుగా శ్రీలంక మీదుగా పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు తీరం దగ్గరగా చేరుకునే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రాబోయే ఐదు రోజులు కూడా కొంచెం కొంచెంగా వర్షాల యొక్క విస్తృతి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ముప్పైవ తేదీ డిసెంబర్ ఒకటవ తేదీ నాటికి అత్యధిక ప్రాంతాలలో క్షేత్రీయ విస్తృతి పెరిగే అవకాశం తేలికపాటి నుంచి మోస్తరు జల్లులతో ఉండే అవకాశం ఉంది. ఇక ఐదవ రోజున పలు ప్రాంతాలలో, ఆరవ రోజు కొన్ని ప్రాంతాలలో, వారంలో చివరి రోజు ఒకటి రెండు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు దక్షిణ కోస్తా జిల్లాలపై పడే అవకాశం ఉంది.